హలో మమ్మా, ఈరోజు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ సిరీస్లో ఎపిసోడ్ త్రీ. టూ సూపర్ ఇంగ్రీడియంట్స్తో బేబీ డైజెస్టివ్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసి రోగనిరోధక శక్తిని పెంచే న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్. కావాల్సింది ఒక డ్రై అంజీరా అండ్ ఒక గ్రీన్ యాలక. అంజీర్లో ప్రీబయోటిక్ ఫైబర్ ఉంటుంది. అది ఆల్రెడీ బేబీలో ఉండే గుడ్ బ్యాక్టీరియాకి సూపర్ ఫుడ్ లాంటిది. అండ్ యాలకలో యాంటీబయోటిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంజీర్ బేబీస్లో కాన్స్టిపేషన్ తగ్గించి డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. ఒక గ్లాస్ కప్ తీసుకొని అంజీర్ అండ్ యాలకని వేయండి. వేడి చేసి చల్లార్చుకున్న వాటర్ని పోయాలి. దీనివల్ల అంజీర్లో ఉండే water soluble minerals, calcium, iron and magnesium లాంటివి, ఇంకా యాలకులో ఉండే ఎసెన్షియల్ ఆయిల్స్ అన్నీ మంచిగా ఈ వాటర్లోకి ఇంకిపోతాయి. క్యాప్ పెట్టి ఒక నైట్ మొత్తం అలాగే ఉంచాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ వాటర్ న్యాచురల్గానే కొంచెం స్వీట్గా అండ్ గోల్డ్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఈ వాటర్ని చిత్తడి లేకుండా వడకట్టుకుంటే మన ఇమ్యూనిటీ బూస్టర్ రెడీ అయినట్లే. ఈ వాటర్ని ఎయిట్ మంత్స్ పైన బేబీస్కి మార్నింగ్ పడికడుపున ఒక టూ టు త్రీ స్పూన్స్ తాగించాలి. దానివల్ల జీర్ణ వ్యవస్థ పైన బాగా పనిచేసి మంచి జీర్ణంతో పాటు న్యాచురల్గానే రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది.